అయితే ఇప్పుడు మనం ఏపీజే అబ్దుల్ కలాం గురించి తీసుకుంటే, ఆయన మాటల్లోనే చూసుకుంటే వాళ్ళ టీచర్ ఆయనకి ఒక చాలా పెద్ద స్ఫూర్తి అని ఆయన ఒక చెప్పుకుంటూ వస్తూ ఉంటారు అనమాట. ఆయన ఇంత పెద్ద లక్ష్యం వైపు వెళ్ళడానికి ఆయన టీచర్ చాలా హెల్ప్ చేశారు అని కూడా చెప్తూ ఉంటారు. సో ఒకప్పుడు అలాంటి టీచర్స్ ఉన్నవారు, కానీ ఇప్పుడు అలాంటి టీచర్స్ ఉన్నారా అంటే మంచి టీచర్స్ కరువయ్యారంటే మీరు దానికి మీ స్పందన ఏంటి?
మంచి టీచర్స్ అనేవాళ్ళు కరువు అయ్యారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే salaries. Because what finally everybody do is for money. డబ్బు కోసమే ఏ వృత్తికైనా ఎంచుకునేది డబ్బు కోసమే. అలాగని ఈ వృత్తిని నేనేం కించపరచట్లేదు. కాకపోతే శాలరీ కూడా ఒక ప్రధాన కారణం కావచ్చు.
కన్స్ట్రైంట్.
ప్రైవేట్ స్కూళ్ళలో 10,000 15,000 ఇస్తారు, కానీ అక్కడ బాగా చెప్తారని ప్రజల్లో ఒక అపోహ ఉంది. 15,000 జీతం తీసుకునేవాడు బాగా చెప్తాడా, 50-60 లక్షల రూపాయలు దాకా తీసుకునేవాడు చేస్తే ప్రజలు అర్థం చేసుకోవట్లేదు. గవర్నమెంట్ చాలా జీతాలు ఇస్తుంది ప్రభుత్వ స్కూళ్ళలో. ప్రైవేట్ స్కూళ్ళలో అసలు ఎవరు ఇవ్వరు. మేనేజ్మెంట్ ఏం చేస్తుంది అంటే దబాయించి పెడుతుంది. వాడు 1,00,000 రూపాయల అర్హుడైనా కానీ వానికి 10,000 15,000 ఇస్తారు. అందులో వాళ్ళకి బీడీలు కావాలి, అన్నీ కావాలి. అయినా కానీ వాళ్ళు మేనేజ్మెంట్ మంచి టీచర్లను తీసుకోదు.
ఈ జనరేషన్లో టీచర్స్ మీద చాలా ప్రెషర్ ఉంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే for salary sake they are working. Salary బాగుంటే టీచర్స్ కూడా బాగా ఇన్పుట్ ఇస్తారు, బాగా ఇంట్రెస్ట్ షో చూపిస్తారు. పిల్లలు కూడా అట్రాక్ట్ అవుతారు టీచర్స్కి. So based on salary they are working. Salary తక్కువ ఉంటే టీచర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తలేరు.
మెయిన్ రీజన్ వచ్చేసి శాలరీ అనేది చాలా తక్కువ ఇస్తున్నారు టీచర్స్కి. శాలరీ అంటే ఇప్పుడు వాళ్ళకి జీవనాధారం కూడా దాని మీద డిపెండ్ అవుతున్నారు వాళ్ళు. దానికి శాలరీ తక్కువ వస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా మారిపోతుంది. అంటే టీచర్లు వెళ్తే స్థిరపడట్లేదు, సో మనం దానికి వెళ్తే అంతగా మనము వృద్ధిలోకి రాలేము అని వాళ్ళు వేరే ప్రొఫెషనల్ ఎంచుకుంటున్నారు.
మంచి అంటే చాలా నాలెడ్జబుల్, ఆ సబ్జెక్ట్లో Knowledgeable అలాంటి వాళ్ళు వేరే జాబ్స్కి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే శాలరీ మంచిగా దొరకట్లేదని.
Came for only just knowledge. Yes. ఇది ఒక మిత్తే చెప్పాలి, సొసైటీ మిత్తే. Because చాలా మంది ఉన్నారు teachers who have a good knowledge. Even they are working in the private schools, they have a very good knowledge of the subject. Recognition దొరకట్లేదు. అది ఎవరైనా ఉన్నారు, వాళ్ళకి నాలెడ్జ్ లేదంటే they cannot stay in that profession for a long time. ఎవరైనా 1 year 2 ఇయర్లో డ్రాప్ చేసేస్తారు వీళ్ళకు if they feel they.
అంటే ఆ డ్రాప్ చేయడానికి రీజన్ ఏంటి? మంచి శాలరీస్ లేవు అని.
సాలరీస్ అని కూడా చెప్పాను. శాలరీస్లో కూడా ఇంకా ఇంకోటి ఉంటుంది, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం కొంచెం స్ట్రగుల్ చేస్తాం, okay fine, we will work for the less salary also, we can generate income ఏదో ఫ్రమ్ అదర్ సోర్సెస్ అనుకుంటారు. కానీ still they will continue the profession.
ఫైనల్గా ఇప్పుడు టీచర్స్ డే రాబోతుంది సెప్టెంబర్ 5 నాడు. అయితే టీచర్స్ డే సందర్భంగా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
భారత రాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ పేరు మీద ఇది జరుపుతాం. ఆయన పెద్ద పెద్ద ఫిలాసఫర్, ఆయన మంచి వక్త. పిల్లలకి ఎట్లా పాఠాలు చెప్పాలి, ఎట్లా వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి అనే విషయంలో సర్వేపల్లి రాధాకృష్ణ గారు మంచి ఉదాహరణ. అట్లాంటి ఉదాహరణ వాళ్ళు ఎట్లా చెప్పారు, ఏం చెప్పారు, వాళ్ళు స్టడీ చేయాలి, వాళ్ళ జీవిత చరిత్రలు చదవాలి, టీచర్లతో చదివించాలి. చదివిస్తే మన భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి చక్కని టీచర్లు మనకు దొరుకుతారు. మంచి టీచర్ ఉంటే మంచి భారతదేశం తయారవుతుంది. మంచి టీచర్లు లేకపోతే మళ్ళీ వెనకబడిపోతాం. కాబట్టి మనకు టీచర్లు చాలా ముఖ్యం అన్నమాట. టీచర్ అనేవాడు చాలా ఉదాత్తమైన ఉత్తమమైన వృత్తే కాకుండా దాంట్లో సాటిస్ఫాక్షన్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తర్వాత పిల్లల్ని ఎట్లా మనం సగర్వంగా తయారు చేయొచ్చు అనే విషయం కూడా మనకు తెలుస్తుంది.
నేను ఒక్కటే చెప్పదలుచుకున్నానండి, జస్ట్ అదేదో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు అని పూలు జల్లి ఆయన శిలా విగ్రహానికి బొట్టు పెట్టి చాక్లెట్ పంచి మనం ఇంటికి వెళ్ళిపోతే సరిపోదు. ఆ రోజు మనం ఒక కమిట్మెంట్ తీసుకోవాలి, ప్రతిజ్ఞ తీసుకోవాలి. ఏంటంటే చదువు అనేది చాలా గొప్పది. ఆ చదువు చెప్పే అవకాశం ఎవరికన్నా రావడం అంటే అది చాలా గొప్ప అవకాశం. దాన్ని సద్వినియోగపరచుకోవాలి. పిల్లలే కాదు, విద్యార్థులే కాదు, గురువులు కూడా వాళ్ళ బాధ్యతను వాళ్ళు సరిగ్గా స్వీకరిస్తే, సరిగ్గా అమలు చేస్తే భవిష్యత్తులో మనకి ఇంకా మంచి పిల్లలు, మంచి భవిష్యత్తు వస్తుందని నా నమ్మకం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్యాక్లో ఎట్లా టీచర్స్కి గౌరవించే వాళ్ళము అట్లా గౌరవించాలి. First of all it's because other ప్రొఫెషన్స్లో maximum మనం ఎందుకు వెళ్తాము, శాలరీ మంచి ఉందనే వెళ్తాం. అక్కడ ఆప్షన్ ఏంటంటే first salary will see. Here salary ఎట్లయినా ఇండియాలో, నేను I'm just talking about India. India అయితే teachers salary, private teachers salary is very less. If you go to foreign countries, that is the one of the important professions. ఇక్కడైతే మళ్ళీ అట్లా ఉంది situation. You have to change. First of all mentality change చేయాలి. It is not like that the people with less knowledge will come here. The people with good knowledge also there. And some schools, private schools are also giving good salaries. అది కూడా మనం పెట్టుకోవాలి మైండ్లో. ఒకటే ఒక నోషన్ పెట్టుకొని అదే కంటిన్యూ చేస్తే we cannot, because we're giving our children into the hands of the some teachers only. ఇంట్లో కంటే ఎక్కువ టైం స్పెండ్ చేసేది పిల్లలు టీచర్స్తోనే. So if your child is a very good, become a very good professional, this credit will go to the teacher.
నా మెసేజ్ ఏంటంటే అందరు స్కూల్ టీచర్స్, మేనేజ్మెంట్ వాళ్ళ పిల్లలతో బాగా కమ్యూనికేట్ చేయాలి.
యాక్టివిటీస్ చేయాలి. మన స్టూడెంట్స్ ఎలా అంటే, అరే మా టీచర్స్ బాగున్నారు, మా మేనేజ్మెంట్ బాగుంది, మేము ఇలా హెల్ప్ చేస్తాము, మా టీచర్ చాలా సాఫ్ట్ ఉన్నారు, చాలా పొలైట్ ఉన్నారు, మాకు చాలా టేక్ కేర్ చేస్తారు, ఏమైనా అయితే మా management they will take action. This is my message.
అంటే బుక్లో ఉన్నది చెప్పినట్టు చెప్తున్నారు కానీ ప్రాక్టికల్గా చెప్పట్లా. మెయిన్లీ ఈ సిస్టమ్ మారాలి. సిస్టంలో ప్రాక్టికల్గా తెచ్చే విధంగా గవర్నమెంట్ చేయాలి. ఫస్ట్ గవర్నమెంట్ ప్రాక్టికల్గా చేస్తే అప్పుడు గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కాలేజెస్ కానీ ఏదైనా కానీ ప్రాక్టికల్గా తెస్తే అది బాగుంటుందని నా ఒపీనియన్.
ఓకే, అయితే టీచర్స్ ఇలా ప్రాక్టికల్గా చదివించడానికి థియరీతో పాటు ప్రాక్టికల్స్ కూడా స్టూడెంట్స్ని చేయాలన్నది మీ సందేశం.
అవును.
ఓకే, గ్రేట్, thank you అండి, మీరు మీ టైం మాతో స్పెండ్ చేసినందుకు.
Thank you.
Okay, thank you very much.
Okay, thank you.
Thank you sir, me time spend చేసినందుకు thank you so much.
Okay, okay, thank you.
Thank you, thank you for sharing your views.
Thank you,
Thank you.
thank you.
Thank you very much Guru garu. Thank you, thank you very much అండి, మీరు చాలా బాగా జవాబులు చెప్పారు.
Thank you, thank you sir.
Thank you, thank you.
Thank you.